కేజీఎఫ్ అంటే అందరికీ తెలిసిందే, కానీ పి.జీ.ఎఫ్ అంటే ఎవ్వరికీ తెలియదని మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు అన్నారు. రాజకీయ దురుద్దేశంతోనే శ్రీవారి లడ్డూపై దుష్ప్రచారం చేసి కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసిన కూటమి చేసిన మహాపచారంపై శనివారం పలాస శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పాప ప్రక్షాళన ప్రత్యేక పూజలను చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పలాస ఎమ్మెల్యే మాట తీరు బట్టే మా మాట తీరు ఉంటుందని ఎద్దేవా చేశారు. కేజీఎఫ్ అంటే అందరికీ తెలిసిందే, కానీ పి.జీ.ఎఫ్ అంటే ఎవరికీ తెలియదని, పి.జీ.ఎఫ్ అంటే పలాస గ్రావెల్ ఫోర్స్, మీ హయాంలో మాయమైన ప్రతి కొండ గురించి కూడా సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
నేను నిన్న ఒక వీడియో చూశాను. నేను ఈ పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక మాట చెప్పున్నది. ఆవిడ చెప్పిన మాట ఏంటంటే, మీ చేతిలో సాక్షి పేపర్ ఉంది కాబట్టి మీరు ఏది పడితే అది మాట్లాడతారు, ఏది పడితే అది రాయిస్తారు అని చెప్పి సూదికొండ 51 సర్వే నెంబర్కి సంబంధించి ఆవిడ మాట్లాడారు. నేను తీసినటువంటి కబ్జాలు మనం ఒకసారి పరిశీలిస్తే జగన్నాథ సాగరం కబ్జా రిమూవ్ చేశారు. జగన్నాథ సాగరం కబ్జాకు సంబంధించి వెనుక ఎవరున్నారు ఈ నియోజకవర్గంలో ఎవరికి తెలీదా? ఎవరు తెలుసా తెలీదా? గతంలో కబ్జాలు చేస్తే మేమే ఒక ఎకరా 80 సెంట్లు రిమూవ్ చేసాం, అక్కడ లేఅవుట్ చేసినటువంటి పెద్ద మనిషి. ఇప్పుడు ఆయన వాళ్ళ అనుచరులతో కలిపి మళ్ళీ ఏకంగా చెరువు లోపల, చెరువు గర్భంలో మట్టి వేసి కబ్జా చేస్తుంటే ఆందోళన చేసాం, కంప్లైంట్ ఇచ్చారు, రిమూవ్ చేశారు. అంటే దొంగలందరినీ వెనక్కి పెట్టుకొని తిరిగి మళ్ళీ దొంగ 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 అనడం ఏమిటి కామెడీ? నాకు అర్థమవుతుంది, మీకు అవగాహన ఉందో లేదో తెలియదు నాకు. మొదటిది, మీరు తీసినటువంటి ఏకైక కబ్జా మీ ప్రభుత్వ హయాంలో మీ నాయకులు చేస్తున్నటువంటి కబ్జాని మీరు రిమూవ్ చేశారు. ఇంకేమైనా కబ్జాలు రిమూవ్ చేశారా మీరు? I'm just asking. మీరు గత 5 ఏళ్ళుగా ఈ సంవత్సరాల కాలంగా ఇంకా వైసీపీ నాయకులు కబ్జా చేశారు అంటున్నారు కదా, ఎక్కడ ఒక సెంటు ఇదిగో ఫలానా మా నాయకులు కబ్జా తీసామని మీరు చెప్పగలరా? కలెక్టర్ గారిని తీసుకొచ్చారు. నేను మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాను, కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఎవరి అంటే టీం వెళ్ళారు కదా, మీరు తీసినటువంటి కబ్జా ఎవరిది? మీ నాయకులదే కదా, మా నాయకులది ఏమన్నా తీసారా? I'm just asking. ఇదిగో ఈ డొక్కదాన్ని కబ్జా చేశా, నేను తీశాను అని నువ్వు చెప్పగలవా?
ఇదిగో మా నత్రామను లేకపోతే మా తూముల శ్రీను కబ్జా చేసి తీసామని నువ్వు చెప్పగలవా? నేను చెప్తున్నాను డైరెక్ట్ గా. నేను ఇదిగో మీ పలానా నాయకుడు ఆయన ఏ డిజిగ్నేషన్ ఉన్నాడని చెప్పాను. మైకులు కనిపిస్తే నోటుకొచ్చినట్టు మాట్లాడు కదా. నువ్వు అన్నావు కదమ్మా, సాక్షులు మీరు వార్తలు రాస్తారు, సాక్షిలో మీరు ఏది పడితే రాయిస్తారు, దుష్ప్రచారం చేస్తారు. మీకు ఒక వార్త చూపిస్తానండి. ఆక్రమించి అమ్మేశారు, చూస్తున్నారా? ఆక్రమించి అమ్మేశారు. ఇది సాక్షిలో రాసిన వార్త కాదండి, ఇది ఈనాడు. ఇదిగో న్యూస్ టుడే కాశీబుక్ అంటే ఈనాడే కదా. మీ ఆస్థాన పత్రికమ్మా, మీ ఆస్థాన పత్రిక, అందులో రాశారు ఇది. నీకు తెలుగు వస్తే, నీకు చదువు వస్తే, ఇదిగో నీకు కావాలంటే నీకు షేర్ చేస్తాను. ఎలా మీ నాయకులు ఆక్రమించి అమ్మేశారు. జిరాయితీ ల్యాండ్ ఏది జిరాయితో ఏది అసలు ఆక్రమణలు చేసే వాళ్ళ వెనక ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్యేకి దగ్గర వాళ్ళు అయితే మరి ఎలాగే మాట్లాడతారు. ఎవరున్నారు వీటన్నిటి వెనకాల? ఎవరున్నారు వీటన్నిటి వెనకాల? ఎవరున్నారు? ఇదే నేను చెప్పిన మాట కాదు. మొన్న మీరు పెట్టుకున్న రివ్యూలో మీ దొంగలందరినీ, మీ ముఠా నాయకులందరినీ పెట్టి రివ్యూ పెట్టారు, అధికారులందరినీ పిలిచి. ఆ రివ్యూలో ఈ మండల మేజిస్ట్రేట్ ఎంఆర్ఓ చెప్పాడు, నేను ఏదన్నా ఆక్రమణ లేకపోతే ఎవరైనా గ్రావెల్ తీసుకెళ్ళి ఆపితే వెంటనే నాకు ఫోన్ వస్తుంది. ఆయన కదా అన్నా, నేను అన్నానా? ఇది నా మాట, ఇది మీ ఎంఆర్ఓ చెప్పిన మాట. ఎవడు ఆ ఫోన్ చేస్తున్నటువంటి ఆ లత్కోర వేదం ఎవడు? ఆ యూస్లెస్ ఫెలో ఎవడు? ఆ ఫోన్ చేసి వెంటనే విడిచిపెట్టని చెప్పేటటువంటి ఆ దౌర్భాగ్యుడు చండాలుడు ఎవడు చెప్పు, పత్రికాముఖంగా చెప్పు. నేను అడిగింది కాదు కదా. ఈ నియోజకవర్గాన్ని పట్టినటువంటి దరిద్రం వాడు. ఎవరైనా ఈ నియోజకవర్గంలో కబ్జాలు చేస్తే లేకపోతే గ్రావెల్ అక్రమంగా తవ్వుకొని వెళ్ళిపోతే నాకు వెంటనే ఫోన్ వస్తుంది అని చెప్పి మీ ఎంఆర్ఓ నీ రివ్యూలోనే కదా చెప్పాడు. ఆ ఫోన్ చేసే వెధవెవడు నువ్వు చెప్పు, పత్రికాముఖం తెలుస్తుంది అందరికీ కూడా. అప్పుడు వచ్చి నువ్వు ఈ సుప్రనాథ్ కబుర్లు అని చెప్పు. ఎవడో చెప్తావు ఈ పనికి మాలిన మాటలని? నీ డ్రామా యాక్టింగ్లు అన్నీ మాకు తెలుసు. నీ డ్రామా యాక్టింగ్ నుంచి మించిపోయి బుర్రకథలు వేస్తున్నావు. చూపిస్తాం.
ఈ కేజీఎఫ్ స్టోరీలన్నీ పి.జీ.ఎఫ్ అని చెప్పి, పలాస గ్రావెల్ ఫీల్డ్స్ అని చెప్పి, ఈ కేజీఎఫ్ మాదిరి మీరు చేసినటువంటి ఈ అక్రమ తవ్వకాలు, ఈ పీజీఎఫ్ ఫైల్స్ అన్ని కూడా ప్రజలందరికీ కూడా మీడియా వాళ్ళు తీసుకెళ్లి చూపిస్తాము. సిద్ధంగా ఉండు. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నువ్వు పెద్ద సుప్రనాథ్ కబుర్లు చెప్తున్నావు కదా, నేను తప్పు చేయలేదని ఓవర్ యాక్షన్ చేస్తున్నావు కదా, నీకు చేతనైతే నాతో పాటు రాను. సాధ్యమవుతుందా నీకు? నేను అడుగుతున్నా, మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా. నా హయాంలో ఇది అక్రమం, ఇది అక్రమం, ఇది కబ్జా అని నువ్వు చూపించు, నువ్వు రిమూవ్ చేయి. నేను అడుగుతున్నా మళ్ళీ, I'm challenging. నా హయాంలో ఇది అక్రమాలకు గురైంది, లేకపోతే కబ్జా గురైంది అని నువ్వు 100 మాటలు చెప్పావు కదా, 100 కంప్లైంట్ చెప్పి 100 వార్తలు రాయించావు కదా. చెప్తున్నా, ఈ పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీకు అవకాశం వచ్చింది, పరిపాలన చేయి. ఎక్కువ తక్కువ మాట్లాడితే నీకంటే ఎక్కువే చదువున్నా మేము. ఇలాంటి విషయాల్లో నీకంటే ఎక్కువ చదువున్నాం మేము, ఇంతకంటే ఎక్కువ మాట్లాడగలం. ఇంతకుముందు నీ మొగుడు దగ్గర ఆపాము, ఎక్కువ తక్కువ మాట్లాడితే దాన్ని మించి వస్తుంది. కాబట్టి నీకు అవకాశం వచ్చింది, చక్కగా నిజాయితీగా గౌరవంగా పరిపాలించు, గౌరవంగా మాట్లాడు. నోటికి ఏదొస్తూ మాట్లాడితే, ఇప్పటికే చెప్పాను ఆల్రెడీ, నీకంటే ఎక్కువ చదివినా ఎన్ని విషయాల్లో కూడా, అంతకంటే ఎక్కువ మాట్లాడుతుంది. పీజీఎఫ్ త్వరలో మీ అందరికీ కూడా లైవ్లో చూపిస్తాం. ఎమ్మెల్యే కానీ నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రమ్మనండి మాతో పాటు. ప్రతిదానికి కూడా టైం చెప్తాం, డేట్ చెప్తాం, ఎక్కడికి వెళ్తున్నామో కూడా చెప్తాం. ఎమ్మెల్యే కూడా పిలుస్తాం, నాయకుడు కూడా పిలుస్తాం. దమ్ముంటే వచ్చి ఇదిగో ఇది మేము తవ్వింది కాదని చెప్పమని చెప్పండి. ఒక్క కొండ ఉంచారా మీరు? ఒక్క కొండ, ప్రతి కొండ కూడా ప్రజలు దాని వివరాలు అయితే తెలియజేయడం జరుగుతుంది.